హాయ్ హలో నమస్తే friends, welcome back to Sowjanya kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి biscuits ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. హాలిడేస్ రాబోతున్నాయి, మరి పిల్లలు రోజు ఏదో స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏం చేయాలని ఆలోచించకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తీయగా భలే ఉంటాయండి. మరి ఈ కొబ్బరి biscuits ఎలా చేసుకోవాలో వీడియో మొత్తాన్ని చూసేయండి. ఇప్పుడు ముందుగా మిక్సర్ జార్లోకి ఒక కప్పు ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకోండి. అలాగే రెండు యాలకులు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ముప్పావు కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పంచదార వేసుకున్నాక ఇంకొకసారి పొడిలా చేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకోండి. ఇప్పుడు ఒకటిన్నర కప్పుల మైదా పిండిని వేసుకోండి. ఇక్కడ మొత్తం రెండు కప్పులు మైదా పిండి పడుతుందండి. నేను ఫస్ట్ ఒకటిన్నర కప్పులు వేసుకుంటాను, ఇంకొక హాఫ్ కప్పు తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. అంటే మనం ఉప్మా రవ్వ అంటాం కదండి, ఆ రవ్వను వేసుకోండి. ఇప్పుడు చిటికడంత సాల్ట్ వేసుకోండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోండి. ఈ ప్రాసెస్కి నెయ్యి ఎక్కువగా పట్టదండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. మీకు నెయ్యి సరిపోయిందో లేదో తెలియాలంటే గనక పిండిని కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ముద్దలా అయితే నెయ్యి సరిపోయినట్టండి. ఒకవేళ మీకు ముద్దలా అవ్వకపోతే ఇంకో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోండి. చూసారా, నాకు నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు కాచిన పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మనం ఇందాకడ మిగిల్చుకున్న హాఫ్ కప్పు మైదా పిండిని కూడా వేసుకొని కలుపుకోండి. మైదా పిండి మనకి biscuits చేసుకోవడానికి పిండి వీలైన విధంగా ఉండేలాగా కలుపుకోండి, చూసుకుంటూ వేసుకోండి. ఇలా మైదా పిండి వేసుకున్నాక మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత కలిపెట్టుకున్న పిండిలోని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పొడి పిండిని అద్దుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో ప్రెస్ చేసుకోండి. మీరు కావాలంటే మనం పూరీని చేసుకుంటాం కదండి, అప్పడాల కర్రతో అయినా ప్రెస్ చేసుకోండి. ఇలా మరీ మందంగా కాకుండా మరీ లూజ్గా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోండి.
ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత మీకు biscuits లా కావాలంటే biscuits లాగా చిన్న మూతతో కానీ లేదా గ్లాస్తో కానీ రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. మూతకి పొడిపిండిని అద్దుకుంటూ కట్ చేసుకోండి. అప్పుడే పిండి మనకి గ్లాస్కి అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మీకు రౌండ్గా కాకుండా ఉండాలంటే చందమామ బిస్కెట్ల షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని ఎక్స్ట్రా పిండిని మొత్తాన్ని తీసివేసుకోండి. ఇలానే మొత్తం పిండితో biscuits చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. biscuits సైజ్ అనేది నేను చూపించిన విధంగా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి biscuits లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయండి. ఒకవేళ మీకు ఇలా biscuits గా చేసుకోవటం ఇష్టం లేకపోతే పిండిని చిన్న చిన్న బౌల్స్లా చేసుకుని అరచేతిలోకి వేసుకుని జస్ట్ అలా ప్రెస్ చేసుకుని చిన్న చిన్న బిళ్ళలా అయినా చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు. ఇలానే మొత్తం పిండితో biscuits అన్నిటినీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న biscuits ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లోనే ఉండేలా చూసుకోండి. అప్పుడే biscuits మనకి లోపల వరకు ఫ్రై అవుతాయి. ఒకేసారి మొత్తంగా వేయకుండా కొంచెం కొంచెంగా ఆయిల్కి సరిపడా biscuits ని వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. biscuits వేసిన వెంటనే ఫ్రై చేయకుండా ఒక రెండు నిమిషాల తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ రెండు మూడు నిమిషాలు రెండు వైపులా కాల్చుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు కనుక ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే చల్లారిన తర్వాత మీకు కలర్ చేంజ్ అవుతుందండి. మనకి వేడి మీద కలర్ తెలియకపోవచ్చు, కానీ చల్లారిన తర్వాత మరీ నల్లగా అయిపోతాయి. కాబట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న biscuits ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మీకు వేడి మీద కొంచెం మెత్తగా ఉండొచ్చండి, కానీ చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన బిస్కెట్ని చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మీకు ఇరవై రోజుల వరకు పాడైపోకుండా ఉంటాయండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఎప్పుడు స్నాక్స్ కావాలన్నా కూడా ఇదే రెసిపీని అడుగుతారు, అంత బాగుంటాయండి. కాబట్టి ఈ కొబ్బరి బిస్కెట్లు మీకు ఎలా అనిపించాయో మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లోకి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching. Bye.